1962లో ప్రారంభించిన Margadarsi చిట్ ఫండ్, శ్రీ రామోజీరావు గారు ప్రారంభించిన ఈ సంస్థ 125 బ్రాంచులు పూర్తి చేసుకుంది ఈ 63 సంవత్సరంలో. ఇప్పుడు 126వ బ్రాంచు మంగళగిరిలో, 38th branch Andhra Pradesh లో ఇవాళ ప్రారంభమైంది. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో Margadarsi మునుముందు కూడా ఈ జైత్రయాత్రని కొనసాగించాలని కోరుకుంటున్నాను. మా అందరి ప్రయత్నము, మేము ఆపరేట్ చేస్తున్న 4 రాష్ట్రాల్లో కూడా ప్రజలకి ఉన్నతమైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా ఉత్తమమైన సేవలు అందిస్తారు. ఇప్పుడు 2.5 లక్షల పైగా ఉన్న సభ్యులకి నిరంతరం అత్యంత ఆధునికమైన సేవలు, టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటూ వెరీ ఎక్స్ప్రెస్ పేమెంట్స్ చేయటం జరుగుతుంది Margadarsi లో. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అని మనం మాట్లాడుతూ ఉంటాము. చిట్ ఫండ్స్ చేసేది అదే. ఎంత ఆదాయం ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఏ స్థితిగతుల్లో ఉన్నా సరే, ఏ అవసరానికైనా సరే, ఒక ఇండివిజువల్కి కానివ్వండి, ఒక సంస్థకు కానివ్వండి, పర్సనల్గా వాళ్ళు investment goals or business పరంగా for the betterment of their business, to expand business, and chit funds kind of drive the growth and also encourage entrepreneurship. ఒక చిన్న స్టార్టప్ చేయటానికి ఏంటి, మధ్యతరగతి కుటుంబాలకి ఎంతోమంది చాలా ఎదుగుదల చూశారు చిట్ ఫండ్ వ్యవస్థతోటి. ఖచ్చితంగా సేవింగ్స్ని ఎంకరేజ్ చేస్తూ ముందు చూపుతో, మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారు, ముందు చూపుగా ఉండాలి ఎవరికైనా సరే. ముందు చూపుతో ఉన్నప్పుడు స్థిరమైన జీవితం ఉంటుంది. అది కల్పిస్తుంది చిట్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు. Margadarsi చిట్ ఫండ్స్ 63 ఇయర్స్గా ఎటువంటి బ్లెమిష్ లేకోకుండా అత్యున్నతమైన సేవలను అందిస్తూ ఎంతోమంది జీవితాల్లో ఆనందాలను నింపింది. వ్యక్తిగతంగాను, వాళ్ళ పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఆస్తి, స్థిరాస్తులు కొనుగోలులోను వారి జీవితంలో ఒక భాగస్వామి అయింది Margadarsi. So that is why Margadarsi is a true friend in need.
It serves as an emergency fund, especially if people are retiring. It can be in service or in business. One day you have to retire. And when you save funds, it ensures kind of stability, security, and it gives freedom. And chit funds enable that to budget your finances and ensure that monthly saving, which builds the wealth that you need to depend on later days. So save for your future, save for stability and security.
పుండరీకాక్ష పుండరీకా.